నమస్కారం, ఏఆర్ మీడియాకి స్వాగతం. ప్రస్తుతం 5 ఏళ్లుగా విజయవాడ ఊర్మిళ నగర్కి రాని బస్సుని ఇప్పుడు మన ఊర్మిళ నగర్ టీడీపీ మహిళ ఝాన్సీ గారి ద్వారా సాధ్యమైంది. సో ప్రస్తుతానికి ఎలా కుదిరింది, ఏ విధంగా జరిగింది అనేది ఒకసారి ఝాన్సీ గారు మాట. నమస్తే ఝాన్సీ గారు.
నమస్తే అండి.
ఝాన్సీ గారు, ఇంతకుముందు బస్సులు విజయవాడ నగరంలో ఊర్మిళ నగర్ ప్రతి ఏరియాలో తిరిగేది, అప్పటి నుంచి ఎందుకు తిరగడం ఆగిపోయింది?
కొన్ని సంవత్సరాలుగా కూడా ఊర్మిళ నగర్లో తిరగట్లేదండి. 20 సంవత్సరాల క్రితం 3వ నెంబర్ తిరిగేది. ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా ఆపేశారు. మళ్ళీ తర్వాత ఏమో 5వ నెంబర్ తిప్పారు. అట్లాగా కొద్ది రోజులు నడపడం ఆపేయటం జరిగేది. అది పొలిటికల్గా ఆపేసేవారా ఇంకా ఏ కారణాలు అనేది మనకైతే పెద్దగా తెలీదు. అయినప్పటికీ కూడా నేనైతే గత 5 సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాను. ఆ పని అయితే జరగలేదు. ఇప్పుడు కేశినేని శివనాథ్ గారి ద్వారా అది 4 రోజుల్లో ఆ పని మాకు అయిపోయింది. ఏంటంటే ఇక్కడంతా కూడా ప్రజలు బాగా కూలీ పనులు చేసుకునే వాళ్ళు, పేద ప్రజలే ఎక్కువ, పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. అందుకని నేను గత 5 సంవత్సరాల పోరాటంలో కూడా వేయించలేకపోయాను. ఇప్పుడైతే మాత్రం నేను అవన్నీ ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాను. అందరితోటి, పిల్లలతోటి, కాలేజ్ స్టూడెంట్స్ తోటి, స్కూల్ పిల్లలతో వాళ్ళతో సంతకాలు పెట్టించి ఒక 100 మందితోటి తీసుకొని వెళ్ళంగానే పిఏ కిషోర్ గారు ఉన్నారు. ఆయన వెంటనే స్పందించి నా ఎదురుగానే ఫోన్ చేసి డిఎం దానం గారితో, ఆర్ఎం గారితో వాళ్ళతోటి మాట్లాడి వెంటనే కూడా ఆ పని జరిగేలా చేశారు. ఇప్పుడు కూడానండి ప్రస్తుతానికైతే 5U తిరుగుతుంది మాకు డివిజన్లోని. రేపు అక్టోబర్ 2వ తారీఖు నుంచి ఇంకా వాళ్ళు ఎక్కువ బస్సులు వేస్తామని చెప్పారు. ఇక్కడ మన విద్యాధరపురం ఆర్ఎం సుబ్రహ్మణ్యం గారు అక్టోబర్ 2 తర్వాత మీకు నేను రూటు ఎట్లా వెళ్తాయి, ఎక్కడెక్కడ స్టాప్స్, ఏ ఏ నెంబర్లు వెళ్తాయి అనేది మీకు టైం అది ఇస్తాను. అప్పుడు మేము నేమ్ బోర్డు పెట్టుకుందాం అని చెప్పానండి. ఎందుకంటే జనాలకి తెలియాలి కదా ఏ టైంకి బస్సు వస్తుంది వెళ్తుంది అనేది. ఇక్కడ మనకి కొంచెం దూరంకేనండి ఆటో వాళ్ళు వాళ్ళ ఇష్టం, ఎంత అడిగితే అంత ఇవ్వాల్సిందే, తప్పట్లేదు. అందులో నేను కూడా అలాగా బాధితురాలనే. బయటికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఊర్మిళ నగర్ నుంచి మార్కెట్కి వెళ్ళాలంటే 40 రూపాయలు అవుతుంది మాకు. అదే ఇప్పుడు మనకి బస్సు ఫెసిలిటీ ఉంటే తక్కువ కదా, మనకి ఒక 20 రూపాయలతో అయిపోతుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. 5 రోజుల నుంచి బస్సు తిరుగుతుంది. ఇప్పటికే నా దగ్గరకు వచ్చి కూడా చాలామంది, అంటే సంతకాలు పెట్టని వాళ్ళు కూడా స్టూడెంట్స్ వచ్చి ఆంటీ మంచి పని చేశారు, మాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంది. చర్చి వరకు మేము వచ్చి కాలేజ్ బస్ ఎక్కాలంటే ఒక్కోసారి టైం అయిపోతుంది, ఉదయం లేచేసరికి బస్సులు వెళ్ళిపోతున్నాయి. అలాగా కాకుండా ఇప్పుడు మాకు చాలా అందుబాటులో ఉన్నందుకు మా అందరి తరపున కూడా మీరు శివనాథ్ గారికి ధన్యవాదాలు చెప్పండి అని అంటున్నారు. ఇప్పుడు కూడా నేను ఇక్కడ బ్యానర్ కట్టించేటప్పుడు కూడా డివిజన్లో వాళ్ళు వెళ్తూ బస్సులు తిరుగుతున్నాయి, ఎవరేసారా ఎవరేసారా అని మేము ఆశ్చర్యపోతున్నామమ్మా, మాకు తెలియలేదు అన్నారు. అందుకే సార్ మీకు తెలియడం కోసం ఈ బ్యానర్ అని చెప్పాను.
ప్రభుత్వంలో కూడా మీరు ఎంతోమందిని కలిశారన్నారు. మరి ఆ గత ప్రభుత్వంలో ఇటువైపు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆజీబ్ గారు దిగారు. మరి వాళ్ళ ద్వారా మీకు ఏం పనులు అవ్వలేదండి?
ఆసిఫ్ గారి దగ్గరికి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదండి. వెల్లంపల్లి గారి దగ్గరికి కూడా నేను వెళ్ళలేదు. కానీ డివిజన్ పరంగా నేను వీళ్ళ దగ్గరికి, మన విద్యాధరపురం డిపో వాళ్ళ దగ్గరని వాళ్ళని కలిసేదాన్ని. కానీ నేను ఎప్పుడు వెల్లంపల్లి గారి దగ్గరికి కానీ ఆసిఫ్ గారి దగ్గరికి కానీ వెళ్ళలేదు. వెళ్ళినా కూడా వాళ్ళు చెయ్యరు, ఎందుకంటే చేసేవారు కూడా కాదు. మా టీడీపీ అని చెప్పానని చేసేవారు కాదు. ఇప్పుడు కూడానండి ఇప్పుడు నాకే ఎవరి సంగతి తర్వాత నాకే చాలా సంతోషంగా ఉంది బస్సులు తిరగటం వల్ల. అసలుకి చెప్పలేము, ఇక చెప్తే చాలా ఉంటాయి. ఎంతోమంది స్టూడెంట్సే కానీ, కాలేజ్ పిల్లలే కానీ, మార్కెట్లో లేడీస్ షాపుల్లో పనిచేసే పిల్లలు ఉన్నారండి ఇక్కడ. ఆ పిల్లలు ఎలానన్నా కూడా ఇటువైపు 40 రూపాయలు, అటువైపు 40 రూపాయలు, 80 రూపాయలు ఆటోలకు అవుతున్నాయి మాకు. అది అసలు వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు, ఆనందిస్తున్నారు. నేను కూడాను. పైగా మేము డివిజన్ పరంగా ఎప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్య ఖచ్చితంగా ఉపయోగకరమైనది, ఇది ఖచ్చితంగా చేయించుకోవాలి అనే న్యాయబద్ధమైనది అయితే కనుక నేను ఎప్పుడు కూడా ముందుంటాను. డివిజన్ పరంగా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ పనులు చేయిస్తానని చెప్పి ఇప్పుడు నేను ఇక్కడ ప్రజలందరికీ మాటిస్తున్నాను.
ప్రస్తుతానికి ఇటువైపు ఏ ఏ నెంబర్ బస్సులు ఛాన్స్ అయినాయండి?
ప్రజెంట్ అయితే 5U ఒకటే తిరుగుతుందండి. రేపు అక్టోబర్ 2 నుంచి వాళ్ళు ఇంకా అన్నీ మనకి ఇటు హెచ్బి కాలనీకి ఏ బస్సులు వెళ్తున్నాయి, అటు కబేళాకి ఏ బస్సులు వెళ్తున్నాయో అవన్నీ కూడా రన్నింగ్లో వేస్తాం. అంటే మనకి వరదల మూలంగా బస్సులన్నీ మునిగిపోయి పాడైపోయి ఆ తుప్పు పట్టేసి అవన్నీ రిపేర్లో ఉన్నాయి. పైగా కొత్త బస్సులు కూడా వేస్తారంట. అందుకని చెప్పి మనకి రేపు అక్టోబర్ 2 నుంచి ఆ బస్సులు వదులుతామని చెప్పి ఆ టైమింగ్స్ కూడా చెప్తా ఉన్నారు. 2 తర్వాత ఇక్కడ మొత్తం మనకి ఊర్మిళ నగర్కి ఎన్ని స్టాపులు ఉన్నాయి, ఆ స్టాపులకి సంబంధించి ఏ ఏ బస్సులు తిరుగుతాయి అవన్నీ కూడా నాకు ఈ ఆర్ఎం గారు లిస్ట్ ఇస్తానన్నారు. రేపు సెప్టెంబర్ 2 తర్వాత, అక్టోబర్ 2 తర్వాత ఇచ్చినప్పుడు నేను అవి పెడతాను, బోర్డు పెడతాను స్టాపుల్లో టైం.
ఏదేమైనా ఇంకా ఇక మీదట ఊర్మిళ నగర్ ప్రజలకి చింత లేకుండా బస్సులు తిరుగుతాయని ఝాన్సీ గారి దయ వల్ల తెలియజేస్తున్నాం. Thank you.
నాదే కాదండి, మా ఎంపీ కేశినేని శివనాథ్ గారి పుణ్యం. అసలుకి ఇప్పుడు ఇక్కడ ఊర్మిళ నగర్ ప్రజలు ఎవరు కూడా ఆయన చేసిన మేలుని మర్చిపోరు. తర్వాత కొంత ఎన్ని సంవత్సరాలైనా సరే ఒకప్పుడు మాకు బస్సులు తిరగలేదు, ఇలా శివనాథ్ గారు వేశారని చెప్పి ఆయన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళందరూ కూడా నాకు ఇంటికి వచ్చి చెప్తున్నారు ధన్యవాదాలు తెలపమని. నేనైతే ఈ బోర్డు రూపంలోని తెలియజేస్తున్నాను.
Thank you అండి.